Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని బాలుర ఎంజేపీ పాఠశాల నందు SRR చారిటబుల్ ట్రస్ట్ తరపున బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ఆదేశాల మేరకు డైరీలు పంపిణీ చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ సందర్భంగా నాయకులు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలను సద్వినియోగం చేసుకొని ఉన్నత శిఖరాలు చేరాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులు నరహరి, సీనియర్ నాయకులు మాధవనాయుడు, చిన్నప్పయ్య, సింగిల్ విండో అధ్యక్షులు Neeruganti Veeranjaneyulu, market yard director Tirupal Naidu, dealer సంఘం అధ్యక్షులు సిద్దన్న, రొద్దం మేజర్ పంచాయతీ కన్వీనర్ వాల్మీకి చిరంజీవి, ప్రధాన కార్యదర్శి రామకృష్ణ, తెలుగు యువత అధ్యక్షులు రుద్రప్రసాద్, బీసీ సెల్ అధ్యక్షులు రవికుమార్, మైనార్టీ సెల్ అధ్యక్షులు Mahaboob Basha, M J P school committee chairman Ramanjaneyulu, Ugrappa, మాజీ ఎంపీటీసీలు Akbar, Chennakesavulu, Chandrasekhar, field assistant Narasimhamurthy, school committee chairman Suresh, Pedda Chikkalareddy, Nagendra తదితరులు పాల్గొన్నారు.
పోరా, ఈ లైన్ రా. పోరా. ఈ లైన్ పో. లైన్లో పోయి ఎన్ని కూర్చోరా. వెనక్కి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళి కూర్చోరా పో. ఆ లైన్ వెనక్కి వచ్చేపో. అటు వెనక్కి వెళ్ళిపో, వెనక్కి కూర్చోరా. తీసుకో తీసుకోదండి. బాగా తీస్తాను. చిన్న కేసు అన్న ఈ ఒకటి రారా, ఏ పోరా.
సభాధ్యక్షులైనటువంటి నరహరి గారికి, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ప్రిన్సిపల్ మేడం గారికి, సీనియర్ నాయకులు మాధవనారాయణ గారికి, చిన్నపాయన గారికి, తిరుపతి నారాయణ గారికి, సింగిల్ అధ్యక్షులు వీరాంజనేయులు గారికి నా నమస్కారాలు. ఈరోజు మన SRR చారిటబుల్ ట్రస్ట్ అంటే మన నియోజకవర్గంలో ఎన్ని స్కూళ్ళు ఉంటే అన్ని స్కూళ్ళకి కలిపి పదివేల డైరీలు పదివేల డైరీలను ప్రతి స్కూల్కి పంపిణీ చేయడంలో SRR ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి మన మంత్రివర్యులు సవితమ్మ గారికి మనం ఎంతో కృతజ్ఞతలుగా ఉండాలి. ఈ డైరీలను మనం ఎలా యూజ్ చేయాలంటే ఈరోజు మీకు ప్రిన్సిపల్ గారు కావచ్చు, పాఠశాల ఉపాధ్యాయులు కావచ్చు, మరి ఏ సబ్జెక్ట్ అయినా ఇస్తారో అది హోంవర్క్ రూపంగా అందులో పొందుపరుచుకొని దాన్ని మర్చిపోకుండా నిర్వర్తించాలనే ఉద్దేశంతోనే ఈ డైరీలను మనకు అందజేశారు. కాబట్టి
నాలుగులో మాజీ జెడ్పీటీసీ చిన్నప్పన్న గారికి, సీనియర్ నాయకులు మాధవనారాయణ గారికి, మండల పార్టీ కన్వీనర్ నారాయణ గారికి, Penukonda market yard director Tirupal Naidu గారికి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు నా తోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, విద్యార్థులకు, పాఠశాల సిబ్బందికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ డైరీల పంపిణీ కార్యక్రమం మాజీ ఎంపీ రామచంద్రారెడ్డి అంటే మన మినిస్టర్ సవితమ్మ గారి అక్క తండ్రి తండ్రి గారైన రామచంద్ర రెడ్డి, ఆయన పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆ చారిటబుల్ ట్రస్ట్ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఈ పాఠశాలలో డైరీల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరందరూ మంచి చదువు చదువుకోవాలని, మీరు రోజు చేసే కార్యక్రమాలు అందులో పొందుపరిచి మీరందరూ బాగా చదువుకుని ఈ పాఠశాలకి, ఈ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
ఏం జరుగుతూ ఉందని ఆమె ఎప్పుడైతే ఆలోచన చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఎమ్మెల్యే కానీ ఇలాంటి మంత్రి గారు కానీ మన నియోజకవర్గానికి రావడం, ఆమె గెలవడం, మంత్రి కావడం మన అందరి మనందరి అదృష్టం, మీ అందరి అదృష్టం కూడా ముఖ్యంగా విద్యార్థులకి. కాబట్టి దయచేసి నా ఒకటి మీ అందరికీ ఒక చెప్తున్నాను, బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకుంటారని చెప్పి ఆశిస్తూ, బాబు మన విద్యాశాఖ మంత్రి ఎవరు? మన విద్యాశాఖ మంత్రి ఎవరు? నారా లోకేష్. మన ముఖ్యమంత్రి ఎవరు? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మన మన ఎమ్మెల్యే ఎవరు? మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎవరు? పర్వాలేదు, కూర్చో, ఒక రకంగా చెప్తా ఉన్నావు.